యాలాల మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయక ప్రజలను మభ్యపెట్టే విధంగా చౌకబారి రాజకీయాలు మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారని బీజేపీ యాలాల మండల అధ్యక్షులు శివకుమార్ అన్నారు. శనివారం జీఎస్టీ తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం యాలాల మండల అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ యాలాల మండల కేంద్రంలోని కాంగ్రెస్ నాయకులు ప్రజలను మభ్యపెట్టే చౌకబారి రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. అనుబంధ గ్రామమైన గోవిందరావుపేటలో ట్రాన్స్ఫార్మర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అనడం అవివేకమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న దీన్ దయాళ్ పథకంలో భాగంగానే ట్రాన్స్ఫార్మర్లు వచ్చాయన్నారు. కాంగ్రెస్ నాయకులకు కేంద్ర ప్రభుత్వం పేరు చెప్పలేక మభ్యపెడుతున్నారని అన్నారు. మరోవైపు మండలానికి ఇప్పటి వరకు ఏ ఏ అభివృద్ధి పనులు చేశారో ప్రజలకు తెలియపరచాలన్నారు. లేనిపోని హామీలిచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు నెరవేర్చలేదని మండిపడ్డారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని తెలిపారు.
యాలాల మండలంలో ఉన్నటువంటి కొందరు కాంగ్రెస్ నాయకులు నిన్న ఏదైతే ట్రాన్స్ఫారం ఓపెనింగ్లో మరి చౌకబారు రాజకీయాలు చేయడము ఎంతవరకు సమంజసమని నేను వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. గతంలో మరి యాలాల మండలంలో ఒకటే ట్రాన్స్ఫారం ఉండే, తర్వాత 20 ఏళ్ళుగా మరి అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఏదైతే పాలకులు ఉన్నారో మరి 12 నుంచి 13 ట్రాన్స్ఫారాలు మరి తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా 63 కేవీలు, అదేవిధంగా 100 కేవీలు ఎక్కడెక్కడ ఉన్నాయో మరి వాళ్ళకు వివరించాలా లేక వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పాలా అని ఈ హెచ్చరిక ద్వారా మీకు ఒకటే మాట చెప్తున్నాను. మీరు చౌకబారు రాజకీయాలు మానుకోవాలి. మరి మీకు గతంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి మరి మండల జెడ్పీటీసీ మరి ఎంపీపీలు ఎందుకు కైవసం చేసుకోలేరని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కరెక్ట్ పరిపాలన చేయండి. 2 సంవత్సరాలు అవుతుంది, మండలంకి ఏం తెచ్చారు? మండలంకి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మరి ఎంత ఇస్తున్నారు? మరి ఇందిరమ్మ ఇండ్లలో మరి కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత ఉందని మీరు ఎందుకు చెప్పారని నేను మా భారతీయ జనతా పార్టీ నుంచి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే దీన్ దయాళ్ మన ఉపాధ్యాయ ఏదైతే మరి స్కీమ్ ద్వారా ఏదైతే ట్రాన్స్ఫారాలు వచ్చినాయో అవి మీరు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలే, ఎందుకు ఇచ్చిందని మీరు ఎందుకు చెప్తలేరని నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా వచ్చినటువంటి స్కీములు కానివ్వండి, మొన్న ఇచ్చినటువంటి ఎంపీ సప్లాన్ ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఎంపీ నిధులు కానివ్వండి, మిగిలిన ఎన్ఆర్జీఎస్ సంబంధించిన వాటి గురించి కూడా మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కటి ఇస్తున్నది, ఖబర్దార్ అని మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.